హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎట్లున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనము సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటి అంటే కొత్తగా మనము దోశ ఇన్స్టెంట్గా ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. మనము సరికొత్త డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ అయితే మనము ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చాలా త్వరగా అయిపోతుంది, శ్రమ అనేది ఉండకుండా తొందరగా మీరు బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు అనమాట. దానికోసము మనము ఒక హాఫ్ కప్పు, ఒక కప్పులో మనము సగం కప్పు వరకు మనము అటుకులు అయితే తీసేసుకుందాము. నేనైతే దొడ్డ అటుకులు అయితే తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే సన్న అటుకులు కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే నాకు అవైలబుల్ ఉన్నాయి, నాకు దొడ్డ అటుకులు అనమాట. ఈ అటుకులను హాఫ్ కప్పు వరకు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదే కప్పుతోటైతే మనం బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు క్వాంటిటీ అయితే నేను తీసుకొని పక్కన బౌల్లో అదే కప్పుతోటి హాఫ్ కప్పు వాటర్ అయితే వేసి నానబెట్టాను. మనం అటుకులు అయితే కొంచెం కడిగి నానబెట్టుకుంటే బెటర్ అన్నమాట. కడిగి వాటర్ పంపేస్తే, ఎందుకంటే అటుకుల ప్రిపరేషన్లో మనకి డస్ట్ అనేది ఉంటుంది కదా, మనం కడిగి నానబెట్టుకుంటే కొంచెం ఆ డస్ట్ అనేది పోతుంది కదా, అందుకని కడిగాను అనమాట. ఇలా కడిగి పక్కన నానబెట్టుకోవాలి. ఒక 3 minutes అయితే నానబెట్టుకోవాలండి. 3 minutes అయ్యాక మనము మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా నానిపోయాయి. వాటర్ అయితే ఇంకిపోయింది కదా, మొత్తం వాటర్ అయితే పీల్చేసుకుంది అటుకులు అయితే. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని మనము మిక్సీ పట్టేసుకుందామండి. వాటర్ అయితే లేకుండా అయితే బాగా పీల్చేసుకొని నానిపోయాయి అన్నమాట అటుకులు. రవ్వ కూడా అంతే, కొంచెం వాటర్ ఉంది, నానిపోయింది. నానినప్పుడైతే వాటర్ లేకుండా అయితే మొత్తం పీల్చుకుంటుంది కదా. ఇప్పుడైతే మనము దీనికి ఈ బౌల్స్ రెండు కడుక్కొని వాటర్ పోసేసుకుందాము. అదే క్వాంటిటీ సరిపోతుందన్నమాట వాటరు, మనము ఇంకెక్కువ పోసుకోవాల్సిన అవసరం లేదు. ఒక పావు కప్పు వరకు పోసుకుంటే సరిపోతుంది వాటరు. ఎందుకంటే బ్యాటరు అనేది మరీ చిక్కగా రాకుండా మరీ పల్చగా రాకుండా మీడియంగా రావాలంటే ఇలా పావు కప్పు వాటర్ వేసేసుకొని ఇలా అయితే మనకు బ్యాటర్ రెడీ అయిపోయింది. ఈ బ్యాటర్ అనేది రెడీ ఈ విధంగా ఉండాలి. గంటకు ఇలా ఉంటే జారాలన్నమాట, జారిపోవాలి. ఆ విధంగా అయితే మనము ఈ విధంగా అయితే దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నా కనుక కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్తో మనము కొంచెం అప్లై చేశాను. ఆ తర్వాత అయితే నేను దోశలకైతే ఆయిల్ వేయలేదండి. ఈ విధంగా ఒక్కొక్క గరిటె వేసుకొని ఈవెన్గా మనము రౌండ్గా అయితే దోశలు వేసేసుకోవాలి. ఇది కాలడానికి అయితే కాస్త టైం పట్టిందండి. దోశ వేసుకుంటప్పుడు సిమ్లో పెట్టుకోండి స్టవ్ని. దోశ వేసేసాక హైలో పెట్టుకోండి. హైలో పెడితే కొంచెం కాస్త ఫాస్ట్గా కాలుతుందన్నమాట. మనము ఫాస్ట్గా అవ్వడానికి అయితే మనం హైలో పెట్టుకొని కాల్చుకోవాలి. మనం దోశ వేసేటప్పుడు చేయికి సెగ తగులుతుంది కనుక మనము సిమ్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్ని దోశలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఆయిల్ వేయకుండా అన్ని దోశలు వేసేసాను. ఆయిల్ వేయకుండా ఇలా చక్కగా అయితే దోశ వచ్చేస్తుందండి. ఏమీ అయితే పాడవ్వట్లేదు, చాలా బాగా వస్తుంది. ఆనియన్ మాత్రం అప్లై చేసుకున్నాను. కట్ చేసిన ఆనియన్తో అయితే పెనానికి అయితే అప్లై చేసి దోశలు వేసాను. అసలు ఆయిల్ చుక్క కూడా వేయలేదు నేను అయిపోయే వరకు. ఈ విధంగా అయితే ఆయిల్ వేస్తే కాస్త హెవీ అనిపిస్తుంది కదా, మనము వితౌట్ ఆయిల్ తోటి అయితే ఎన్నైనా తినొచ్చు అనమాట దోశలు. ఈ విధంగా అయితే ఆయిల్ లేకుండా, ఆయిల్ వేస్తే ఒక 2-3 తినగానే స్టమక్ అయితే హెవీ అయిపోతుంది, మనకు అబ్డామిన్ హెవీ అయిపోతుంది. ఈ విధంగా అయితే మనము ప్లెయిన్గా దోశలు వేసేసుకోవాలి. కావాలంటే మీరు ఇందులో పచ్చిమిర్చి, ఇంకా ఆనియను, ఇంకా అన్నీ కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. అల్లం ముక్కలు కూడా కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. నేనైతే అవన్నీ ఏమీ వేయలేదు, ప్లెయిన్గా ట్రై చేశాను, ప్లెయిన్గా వేసాను అనమాట. మీరు ఇందులో హాఫ్ కప్పు వరకు పెరుగు కూడా కలుపుకోవచ్చు అని చెప్పాను కదా ఫ్రెండ్స్. మిక్సీ పట్టేటప్పుడే మనము హాఫ్ కప్పు వరకు పెరుగు కలుపుకుంటే, మీకు పుల్లటి పెరుగు కలుపుకుంటే మనకు ఆ పులుపు అనేది దోశలలో తెలుస్తుంది. నాకు అంత పులుపు అవసరం లేదు కనుక నేనేం కలపలేదు, నేను ఈ విధంగా వేసుకున్నాను. నేను సింపుల్గా వేసుకున్నానండి. మీకైతే నచ్చితే ఇంకా దీంట్లో అన్నీ యాడ్ చేసుకొని టేస్టీగా మీరైతే వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా వస్తుందన్నమాట.
నా వీడియోస్ అయితే చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు కాస్త ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో చూశాక నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు అయితే ఇంకా వీడియోస్ అయితే కొత్త కొత్తగా ట్రై చేయాలని అయితే నాకు అనిపిస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే తక్కువగా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే ఎక్కువగా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకొని చూడండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.
ఎందుకు అలాగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు? సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మీరు చూసినట్టు ఉంటుంది. ఎందుకుల్లా నేనైతే ఇంత కష్టపడి గిన్ని వీడియోలు పెడుతుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి నన్ను ఎందుకు బాధ పెడుతున్నారు? మీరు మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం లైక్ కూడా కొట్టవచ్చు కదా. గట్లనే గా పక్కనున్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేస్తే నా నోటిఫికేషన్స్ వస్తాయి కదా మీకు. నేను ఎంత కష్టపడుతున్నానో మీకోసం అన్ని కొత్త కొత్త వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి నా కోసం మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోలేరా? చేసుకోండి ఫ్రెండ్స్, చేసేసుకోండి. మీరేమన్నా అనుల్లా, గీ వంటలు అయితే నేను చేసేటివి మా ఊరెంకల్లా అయితే తెలియదు అసలుకి. నేను చేస్తుంటేనే మా వాళ్ళు చూస్తుర్రు అనుకుంటా. తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎక్కడో అక్కడ ఉంటుండొచ్చు మా ఊర్లో. ఎక్కువ శాతం మందికి మా బ్యాచ్కి అయితే నేను చేసే వంటలు అయితే తెలియదు అన్నమాట. గీ అరటికాయ ఫ్రై ఏంటిది, గీ గుమ్మడికాయ కూర ఏంటిది, గీ రవ్వ దోశలేంటివి, అస్సలేం తెలియదు మా ఊరెంకల్లా మా వాళ్ళకైతే. నేనే ఫస్ట్ చేస్తున్నా నాకు తెలిసి అయితే. ఇంకా మా వాళ్ళు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే మీరైతే గా కామెంట్ బాక్స్లో నాకైతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు తెలిసి నేను ఎవరు చేస్తుంటే చూడలేదు, ఇప్పుడు నేనే ఫస్ట్ చేస్తున్నా. మన పల్లెటూర్లల్లో గీ అన్నీ చేసుకోంగా నేను చూడలేదు. ఏమైనా అన్నం వండుకున్నామా, కూర చేసుకున్నామా, తినేసినామా అన్నట్టు ఉంటుంది. గీ రకరకాల వంటల్లో మనకైతే సాటిస్ఫై అయితే ఉంటుంది. మీరు కూడా ఇలాంటి వంటలు ట్రై చేసి ఈ వీడియో కనుక నచ్చిందంటే లైక్ అండ్ షేర్ చేయడం అయితే మర్చిపోకండి దోస్తులు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే గీ కారం అండి, పేదోళ్ళ తొక్కు పచ్చడి అనమాట ఇది. ఇది ఎట్లా చేయాలంటే ఒక నిమ్మకాయని తీసుకొని పిండి అందులో గింత కారం కలిపి గింత ఉల్లిగడ్డ కోసి కొన్ని 2-3 ఎల్లిపాయలు వేసి కారం కలిపి పెట్టుకుంటే పచ్చడి మస్తు ఉంటుంది. ఇప్పుడు నేనైతే గీ దోశల్ని ఒక 2-3 వేసుకొని తిని టేస్ట్ ఎట్లుందో చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా వచ్చినాయి, స్పాంజ్ లాగా వచ్చినాయి అన్నమాట. సూపర్గా ఉన్నాయి కదా. ఓకే అండి, మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, నచ్చితే ఆలస్యం ఎందుకు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు ఇంకా నా వీడియోలన్నింటినీ చూసేసేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.